హాయ్, హలో, నమస్తే నా మిత్రులారా, నా హిందూ బంధువులందరికీ నా నమస్కారాలు. ఒకడు యాత్ర, వాడి బతికే యాత్ర, లేదంటే ఓదార్పు యాత్ర, ఎవరైనా చేస్తే శవయాత్ర. శవయాత్ర అంటే శవం కూడా కూడా పోడువాడు. ఇప్పుడు వాడే శవాన్ని డోర్ డెలివరీ చేసి తర్వాత యాత్రలు చేస్తారు వీళ్ళు. అట్లాంటి వీళ్ళు ఏదో పాపం తిరుపతికి పాదయాత్ర మొదలు పెడతారంట పాపం. ఇప్పుడే అనౌన్స్మెంట్ చేసినాడు పాపము. నేను చెప్తున్నాను, ఇప్పుడే పాపం పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఇప్పుడే ఆ మెట్లంతా కడిగి తిరుపతిని కొంచెం ఆ మలినమైన ఈ దరిద్రులు మలినం చేసినారు కదా, లడ్డూని, ప్రసాదాలు ఇవి అవి వీళ్ళు కల్తీ వెదలు, ఈ కల్తీని అంతా కొంచెం ఆయన కొంచెం కడిగి ప- పవిత్రత తీసుకొచ్చే భాగంగా ఆయన ప్ర- ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈ యాదవ్ మళ్ళీ పోయి దాన్ని మలినం చేయాలని బయలుదేరుతానంట. వీడిని ప్రతి హిందువులకి నా ఇదే పిలుపు, ఈ యాదవ్ని ఎక్కడ ఎవడు వీడు వీడు భస్మాసురుడు, వీడు వీడు చేయి పెట్టిన కాలు పెట్టిన ఎక్కడ ఏది జరగదు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూసినాక ఐదు సంవత్సరాలు కాబట్టి వీడిని రానివ్వద్దండి. Bye bye.